అందరికీ నమస్కారం. 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి కూడా భారత రాజ్యాంగం అనేది ఒక ఓటు హక్కును కల్పించడం జరిగింది. ఈ ఓటు హక్కు వినియోగించుకొని ప్రతి పౌరుడు కూడా తమకు నచ్చిన నాయకుల్ని స్వేచ్ఛగా ఎన్నుకునే అవకాశం అనేది కల్పించడం జరిగింది. అయినా సరే నేడు పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల యొక్క పరిస్థితి చూస్తూ ఉంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళు పూర్తి చేసుకొని 79వ సంవత్సరంలోకి మనం వెళ్తున్నప్పటికీ కూడా పూర్తిగా పులివెందుల ప్రజలు తమ యొక్క ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవడం అనేది కూడా జరగలేని పరిస్థితులు మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర గడుస్తుంది. అయినా సరే కూటమి ప్రభుత్వం అనేది వచ్చి ఏడాదిన్నర అవుతున్నా అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అమలు చెయ్యకుండా కూటమి ప్రభుత్వం స్వయంగా రచించుకున్న రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ysrcp నాయకులపైన విచక్షణారహితంగా ప్రజాస్వామ్యం అనే దాన్ని పక్కన పెట్టి విచక్షణారహితంగా ప్రవర్తించడం అనేది జరుగుతుంది. ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలచే ఎన్నుకోబడిన విధానాన్నే ప్రజాస్వామ్యం అని చెప్పడం జరిగింది. ప్రజలు తమకు నచ్చిన వారిని ఎన్నుకోవడానికి వెళ్తున్నప్పుడు పోలీసు వారు టీడీపీ వాళ్ళకి సహకరిస్తూ ఒక వన్ సైడ్ అయిపోయి ఒక వర్గం వారికే సపోర్ట్ చేస్తూ ఈ ysrcp వాళ్ళని తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి వెళ్తున్నా సరే వాళ్ళని దూరం పెట్టడం, వాళ్ళని ఆపివేయడం, మహిళలు సైతం ఏజెంట్లను కూడా ఆ బూతుల్లో కూర్చోనివ్వకుండా బయటికి గెంటేయడం, బూతులు అనేవి పూర్తిగా టీడీపీ వారు వాళ్ళ హ్యాండ్ వర్క్ తీసేసుకున్న శాంతి భద్రతలను కాపాడాల్సిన పోలీసు వారు చోద్యం చూస్తూ అక్కడ ఉండిపోవడం అనేది చూస్తూ ఉంటే మనం ఈ స్వతంత్ర భారతదేశంలో బ్రతుకుతున్నామా లేదంటే బ్రిటిష్ వారి కాలంలో బ్రతుకుతున్నామా అనేది మనం ఒకసారి ఆలోచింపజేయాలి. పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఎంతో కష్టపడి చదువుకొని నిత్యం 24/7 ప్రజలకి సేవలు చేస్తూ ఉంటారు కనుక సమాజంలో పోలీస్ వారు అంటే అపారమైన నమ్మకం, గౌరవం అనేది ప్రతి ఒక్కరికి ఉండేది. ఈరోజు పులివెందుల యొక్క పరిస్థితి చూస్తూ ఉంటే అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ పైన అందరికీ కూడా నమ్మకాన్ని అనేది కూడా కోల్పోవడం జరిగింది. ఒక డిఐజీ యొక్క హోదాలో ఉన్న వ్యక్తి తలలు లేచిపోయి ఉండేవి మేమనేది లేకపోతే అని మాట్లాడడం అనేది కూడా చూస్తూ ఉంటే వాళ్ళు పోలీసు వాళ్ళు ఎందుకు ఆ కాకి చొక్కా యొక్క విలువను కాపాడలేకపోతున్నారు, కూటమి ప్రభుత్వానికే ఎందుకు పనిచేస్తున్నారు అనేది వాళ్ళ విజ్ఞతకే మేము వదిలేస్తున్నాం.
ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజాస్వామ్యం అనేది ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి కూడా ఈ ప్రజాస్వామ్యం అనేది కూనీ చేయబడింది. రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే ఈ రాష్ట్రంలో అమలు చేయబడుతుంది. వైఎస్ఆర్సీపీ నాయకులు పై ఎవరైతే జగన్ గారికి పట్టు కొమ్మల్లా ఉంటున్నారో వాళ్ళందరిపైన సరే అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళని అనివార్య కారణాలుగా ఏ కారణాలు చూపించకుండా అన్యాయమైన కేసులు పెట్టి పట్టుకొమ్మల్లాగా ఉన్నటువంటి జగన్ గారి యొక్క నాయకులను ఒక్కొక్కరిని నరికేస్తున్నట్లు కేసులు పెట్టి వాళ్ళని చిత్రహింసలు గురి చేసి జగన్ గారిని తొక్కేయాలి అనే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. ఏది అయినప్పటికీ కూడా జగనన్న సైనికులందరూ కూడా ఒక విషయం గమనించాలి. ఇంకా 3 సంవత్సరాల కాల పరిమితి ఉంది కనుక మనం అందరం కూడా ఇప్పుడు ఈ పులివెందుల్లో జరుగుతున్న జడ్పీటీసీ ఎలక్షన్ని ఉదాహరణగా మనం గమనించి మనందరం కూడా బలమైన శక్తులుగా ఉండాలి. దేనికైనా సరే సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎన్ని కేసులు పెట్టినా జగనన్న సైనికులుగా కష్టకాలంలో ఉన్న జగనన్నను మనం ఆదుకోవాలి. జగనన్న సైనికుల యొక్క సత్తా చూపించాలి. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని ఏదైతే చేస్తుందో ప్రతి నియోజకవర్గంలో ఉన్న జగనన్న సైనికులందరూ ఏకమయ్యి కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు అన్నీ కూడా ప్రజలకు మనం ప్రతిదీ కూడా తెలియచేయాల్సిన బాధ్యత మనపై ఉంది. అలాగే మన నియోజకవర్గాల్లో ఉన్న నాయకులను గెలిపించుకునే బాధ్యత కూడా మనందరిపైన ఉంది కనుక దేనికైనా సిద్ధపాటు కలిగి అవసరమైతే ప్రాణాలైనా అర్పిద్దాం, జగనన్న గెలిపించుకుందాం అంతే. ఆ విధంగా సిద్ధపాటు కలిగి మనం జగన్ గారి కోసం రానున్న రోజుల్లో ఎదురయ్యబోతున్న కఠినమైన పరీక్షలను కూడా ఎదుర్కొని మన నాయకులను మనం గెలిపించుకోవాలి. అందుకను అందరికి కూడా ఇప్పుడు ఉన్న జరుగుతున్న పరిస్థితులకు కానీ కేసులకు కానీ దేనికి కూడా భయపడకుండా గుండె ధైర్యంతో జగనన్న కోసం నిలబడదాం. వైఎస్ఆర్సీపీ కుటుంబంలో ఏ సైనికుడికి ఏ నాయకుడు ఏ కష్టం వచ్చినా సరే మన కుటుంబ సభ్యులైన ప్రతి ఒక్కరం కూడా ఏకమవుదాం, మనం గళమిప్పుదాం. అందరం ఏకమయ్యి జగనన్నను గెలిపించుకునే వరకు కూడా మనం ఏ చెయ్యి విడవకుండా అందరం చెయ్యి చెయ్యి కలిపి మనం ముందుకు నడుద్దాం. జై జగన్, జై దాడిశెట్టి రాజన్న, జోహార్ వైఎస్ఆర్. Thank you so much.